Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో Congress కు పునర్వైభవం తీసుకొచ్చేలా అధిష్టానం ప్రణాళిక రచిస్తుంది. షర్మిల Congress పార్టీలో చేరిన తర్వాత ఆమె సేవలను పార్టీ ఏ విధంగా ఉపయోగించుకోబోతుందనే ఉత్కంఠ అందరిలోనూ ఉంది. షర్మిలకు పీసీసీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెడతారా లేక ప్రచార బాధ్యతలు అప్పగిస్తారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రెండిట్లో ఏది జరిగినా ఆ ప్రభావం తమపై పడుతుందని వైసీపీ అధిష్టానం ఆలోచనలో పడింది. పైకి తమకు ఎలాంటి నష్టం లేదని చెప్తున్నా లోలోపల మాత్రం ఖచ్చితంగా ప్రభావం ఉంటుందనే భావిస్తుంది. అయితే షర్మిల రాక మాత్రం వైసీపీపై ప్రభావం చూపుతుందనే రాజకీయ విశ్లేషకుల మాట. వాస్తవంగా చూస్తే ప్రస్తుతం వైసీపీలో ఉన్న నేతలంతా ఒకప్పటి Congress పార్టీలో వారే. విభజన తర్వాత Congress పార్టీ ఏపీలో ఉనికి కోల్పోవడం సహా వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడిగా జగన్ మరింత ఎస్టాబ్లిష్ కావడంతో వారంతా వైసీపీ గూటికి చేరారు. ఆ తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ అడ్రస్ గలంతైంది. కర్ణాటకలో హస్తం పార్టీ గెలవడం, ఆ తర్వాత తెలంగాణలోనూ విజయకేతనం ఎగరవేయడంతో ఏపీలోనూ పార్టీని బలోపేతం చేయాలని అధిష్టానం పావులు కదుపుతోంది. ఏపీలో Congress అంటే ఠక్కున గుర్తొచ్చే పేరు రాజశేఖర్ రెడ్డే కాబట్టి పోయిన ఆ వైభవాన్ని ఆయన కుమార్తె ద్వారానే తిరిగి పొందాలని చూస్తుంది. ఎన్నికల ముందు వైసీపీలో అసంతృప్తి వరుసగా బయటపడుతుంది. ఈ తరుణంలో షర్మిల ఏపీ Congress పగ్గాలు చేపడితే ఆమె వెంట నడిచేందుకు పలువురు నేతలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే వైసీపీ ఇటీవల రాజీనామా చేసిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి షర్మిలతోనే తన రాజకీయ ప్రయాణం అంటూ ప్రకటించారు. ఏపీ Congress నేతలు కూడా షర్మిలకు బాధ్యతలు అప్పగిస్తే చేరికలు మరింత పెరుగుతాయని ఆశిస్తున్నారు. ఏపీ పీసీసీ చీఫ్ రుద్రరాజు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలు, మాజీలు, ఎమ్మెల్సీలు టచ్లో ఉన్నారని హాట్ కామెంట్స్ చేశారు. షర్మిల Congress లో చేరితే వైసీపీలో Congress వాదులంతా తిరిగి సొంత గూటికి చేరతారని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. షర్మిల రాకతో Congress సాంప్రదాయ ఓటింగ్ వైసీపీ నుంచి Congress వైపుకు మళ్లే ఛాన్సు లేకపోలేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం పైన పలు సందర్భాల్లో పరోక్షంగా షర్మిల విమర్శలు చేశారు. ఏపీ Congress బాధ్యతలు చేపడితే షర్మిల వైసీపీ పైన మరింత విరుచుకుపడతారని విశ్లేషకులు అంటున్నారు. ఏపీలో తాను విభేదిస్తున్న అన్న పార్టీ YSRCP నేతలు ఇప్పటికే ఆమె పైన మాటల దాడి ప్రారంభించారు. వైసీపీలో అవకాశం లేకనే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టుకుందంటూ వైసీపీ ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి అన్నారు. తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి వైఎస్ఆర్టీపీని షర్మిల Congress లో విలీనం చేసిందని ఆయన అన్నారు.
ఎవరు ఏ పార్టీలో చేరినా, అందరూ కలిసి పోటీ చేసినా తమకు వచ్చిన నష్టం ఏమీ లేదంటున్నారు. మరోవైపు వైసీపీ సర్కార్లో సీనియర్ మంత్రి, సీఎం జగన్ సన్నిహితుడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా షర్మిలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిలే కాదు, Congress లో ఎవరు చేరినా రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తామన్నారు. వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తే వారిని ప్రతిపక్షంగానే చూస్తామని ఆయన తెలిపారు. వైసీపీ నేతల హడావుడంతా షర్మిల Congress లో ఎంట్రీ ఇవ్వడం తమ పార్టీకి నష్టమన్న భయంతోనే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.